మనం ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుళ్లకు పూజలు నిర్వహిస్తుంటాం. అలానే చాలామంది కోరికలు కోరుకుని మొక్కులు చెల్లిస్తుంటారు. అయితే ఈ మొక్కులు అనేవి వివిధ రకాలుగా ఉంటాయి. కానీ తమిళనాడుకు చెందిన ఓ భక్తుడు మాత్రం అమ్మవారికి వింత మొక్కు చెల్లించాడు. అతడి మొక్కు చూసిన జనం ఇదేం మొక్కు స్వామి అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. మొక్కు అంటే కొబ్బరికాయలు కొట్టడమో లేక గుండు చేపించుకోవడమో, చెవిపోగులు కుట్టడం, అన్నదానం చేయడం, దేవుడి గుడికి నడిచి రావడం, మెట్లపై దీపాలు వెలిగించడం వంటి రూపాల్లో దేవుళ్లకు దేవతలకు భక్తులు మొక్కులు చెల్లిస్తుంటారు. కానీ ఓ భక్తుడు అమ్మవారికి చెల్లించిన మొక్కు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. తమిళనాడు రాష్ట్రంలోని సేలం ప్రాంతంలోని ఓ భక్తుడు శవంగా నటించి అమ్మవారికి మొక్కు తీర్చుకున్నాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తమిళనాడు రాష్ట్రం సేలం ప్రాంతానికి చెందిన జయమణి అనే వ్యక్తి తన కుటుంబంతో కలిసి నివాసముంటున్నాడు. ఆయన సేలంలో ఉన్న మరియమ్మ అనే అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తుంటాడు. తరచూ అమ్మవారి గుడికి వెళ్లి పూజలు చేసేవాడు. అలానే ఒకసారి తాను అనుకున్నవి జరిగితే బతికుండగానే ఆఖరి కార్యం చేసుకుంటానని, అలానే గుడికి వస్తానని అమ్మవారికి మొక్కుకున్నాడంట. అలానే అతడి కోరికలను అమ్మవారు నెరవేర్చిందట. దీంతో తాను మొక్కును తీర్చుకునేందుకు జయమణి సిద్ధమయ్యాడు. తాను శవంలాగా మారి ఫ్రీజ్పై కూడా పడుకున్నాడు. అలానే ఆయన చుట్టూ ఆడవారు కూర్చొని రోదించారు. అలానే తన ఆఖరి కార్యానికి రావాలంటూ బంధువులందరినీ ఆహ్వానించాడు. నిజమైన శవానికి ఎలాంటి ముస్తాబులు చేస్తారో అచ్చం అలాగే చేయించుకున్నాడు. పూలదండలు, డబ్బులు మొదలైనవి వేయించుకుని అతడు చావు సంబరం మామూలుగా చేసుకోలేదు. అలానే అంతిమయాత్ర బండిని పూలతో పుష్పక విమానంలో అలంకరించుకున్నాడు. చూసే వాళ్ళందరూ చూసిన తరువాత చావు యాత్రకు బయలుదేరాడు ఈ వింత భక్తుడు. అలా ఊరంతా ఊరేగించి చివరకు శ్మశానానికి తీసుకువెళ్లారు. బంధువులు జనాలు కూడా నిజంగా చనిపోయిన వ్యక్తి వచ్చినట్లు తండోపతండాలుగా వచ్చి శ్మశానం వరకు సాగనంపారు. అక్కడ్నుంచి నేరుగా అమ్మవారి గుడికి వెళ్లి తన మొక్కును చెల్లించాడు. అయితే ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇదేమి మొక్కురా సామి అంటూ ఈ వీడియో చూసిన వాళ్లు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. మరి మీరు ఈ వీడియోను చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.